Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, కేంద్ర నాయకత్వం కావచ్చు, మొత్తం అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ టికెట్ కైవసం చేసుకోవాలి, జూబ్లీహిల్స్ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్వాధీనం చేసుకోవాలని చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారంట. సో దానికి తగ్గట్టుగానే ఎన్నడూ లేనిది కాంగ్రెస్ పార్టీ ఒక నియోజకవర్గానికి ఒక అభ్యర్థిని కేటాయించాలంటే, అభ్యర్థిని ప్రకటించాలంటే ఏఐసిసి అప్రూవల్ లేకపోతే ఇక్కడ లోకల్ లీడర్స్ చెప్పిందాన్ని పరిగణలోకి తీసుకొని అక్కడ క్యాండిడేట్ నుంచే పెట్టేవాళ్ళు. కానీ for the first time Congress party 3 కాదు 4 సర్వేలు చేయించిందంట. ఇంటెలిజెన్స్తో ఒక సర్వే, కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సర్వే, ప్రభుత్వం నుంచి ఒక సర్వే, ఏఐసిసి నుంచి ఒక సర్వే, ఇట్లా 3-4 సర్వేలు చేయిస్తూ ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి, దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి అత్యంత అద్భుతమైన ప్రజాదరణ ఉంది, ఏమాత్రం నెగిటివిటీ లేదు అనేది ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల గెలుపు ద్వారా రానున్న స్థానిక ఎన్నికలకు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలకు కావచ్చు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులను ఉత్సాహపరిచే విధంగా, కాంగ్రెస్ శ్రేణులను మరింత బలపరిచే విధంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు ఉండాలని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. సో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత జూబ్లీహిల్స్ బైపోల్ అనివార్యమైంది. బీఆర్ఎస్ నుంచి మాగంటి వాళ్ళ సతీమణి ఆమె టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఆల్మోస్ట్ పనిచేసుకుంటున్నారు, నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు కూడా. బీజేపీ నుంచి కూడా లంకల దీపక్ రెడ్డి అనే క్యాండిడేట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని చెప్తున్నారు, ఆయన కూడా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి చూస్తేనే ఇక్కడ మనకి రోజుకో పేరు వినపడుతుంది, రకరకాల పేర్లు తెరపైకి వస్తున్నాయి. మొదట్లో అజారుద్దీన్ పేరు బాగా తెరపైకి వచ్చింది, కానీ అజారుద్దీన్ని ఎమ్మెల్సీ కోటా ఇచ్చారు, ఆయనకి ఎమ్మెల్సీలో ఆయన పక్కన పెట్టేశారు, ఇంకా అజారుద్దీన్ లేడు కాబట్టి. ఆ తర్వాత ప్రధానంగా నవీన్ యాదవ్ పేరు, దానం నాగేందర్ పేరు, బొంతు రామ్మోహన్ పేరు, ఇట్లా ఇంకొంతమంది పేర్లు బలంగా వినపడుతూ వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ పదే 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 సర్వేలు చేయిస్తూ వస్తుంది. అంటే నవీన్ యాదవ్కి ఇస్తే ఎలా ఉంటుంది, దానం నాగేందర్కి ఇస్తే ఎలా ఉంటుంది, లేకపోతే బొంతు రామ్మోహన్కి ఇస్తే ఎలా ఉంటుంది, ఎవరికి ఇస్తే అంటే వీళ్ళ సర్వేలో వీళ్ళు కీలకంగా లేవనెత్తుతున్న అంశాలు, అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వటం వల్ల, లేకపోతే బొంతు రామ్మోహన్కి టికెట్ ఇవ్వటం వల్ల, దానం నాగేందర్కి టికెట్ ఇవ్వటం వల్ల, దాంతోపాటు ఈ ముగ్గురికి టికెట్ ఇస్తూ ఈ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఇంకో కీలక అంశం ఏంటంటే, జూబ్లీ హిల్స్ నుంచి గెలిచిన వ్యక్తి దాదాపుగా హోమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది, లేకపోతే మంత్రివర్గంలో కీలక స్థానంలో ఉండే అవకాశం ఉందని చెప్తూ మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో ఈ ఎవరైతే జూబ్లీ హిల్స్ నుంచి ఉంచిన వ్యక్తి గెలిస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకోవాలి. దాంతోపాటుగా జిహెచ్ఎంసీ రాబోయే మరొక 6 నుంచి 8 నెలల్లోపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉండబోతున్నాయి. సో ఈ గెలుపుతో ఒక దెబ్బకి రెండు పెట్లు అన్నట్టుగా ఈ గెలుపుతో, అంటే జూబ్లీహిల్స్ క్యాండిడేట్ గెలుపుతో అటు స్థానిక సంస్థల ఎన్నికలు, దాంతోపాటుగా గ్రేటర్లో కొంత కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలు ఎవరు లేరు, గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా పూర్తి స్థాయిలో విస్తీర్ణం అవ్వలేదనే మాటలు కూడా కొంత వినపడుతున్నాయి. కాబట్టి ఒక బలమైన అభ్యర్థిని, అంటే not only Jubilee Hills, దాదాపుగా ఈ జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాలు మొత్తాన్ని కూడా ప్రభావితం చేయగలిగిన వ్యక్తి కోసం కాంగ్రెస్ పార్టీ జల్లెడబడుతూ ఉంది. ఇందులో భాగంగానే వాళ్ళు నిర్వహించిన ప్రతి సర్వేలో నవీన్ యాదవ్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, బొంతు రామ్మోహన్ కావచ్చు, వీళ్ళు కేవలం 1-2 నియోజకవర్గాలకు మాత్రమే పరిమితం అవుతున్నారు తప్ప వీళ్ళ గెలుపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రవచనం వచ్చే పరిస్థితి కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీని ప్రభావితం చేయగల పరిస్థితి కనపడట్లేదు అన్నట్టుగా వాళ్ళ సర్వే రిపోర్ట్లు వస్తున్నాయంట. సో ఈ క్రమంలో భాగంగా ఒక్కసారిగా మైనంపల్లి హనుమంతరావు పేరు తెరపైకి వచ్చినట్టుగా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వర్గాలు. మైనంపల్లి హనుమంతరావు పేరు తెరపైకి ఎందుకు వచ్చింది అంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మైనంపల్లి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్గా ఉన్నారంట. సో ఆ టైంలో దాదాపుగా 99 స్థానాలు బీఆర్ఎస్ గెలుచుకుంది. అది జిహెచ్ఎంసీ చరిత్రలో రికార్డు. ఇంతవరకు ఏ పార్టీ కూడా జిహెచ్ఎంసీ చరిత్రలో 99 స్థానాలు గెలుచుకుంది లేదు. సో ఆ 99 స్థానాల గెలుపుకి ప్రధాన కారణం బీఆర్ఎస్ పార్టీ అంత అంత దూరం వెళ్ళటానికి, ప్రతి కార్యకర్తలు వెళ్ళటానికి, పార్టీ గ్రేటర్ పరిధిలో బలంగా విస్తరించడానికి ప్రధాన కారణం మైనంపల్లి హనుమంతరావు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి మైనంపల్లి హనుమంతరావుని తీసుకొచ్చి జూబ్లీహిల్స్ నుంచి గెలిపించి మంత్రి పదవి ఇస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాజిటివ్ సైన్ వస్తుంది. దాంతోపాటుగా గ్రేటర్ పరిధిలో పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేయడంతో పాటుగా రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బలమైన పోటీ ఇవ్వచ్చు అనేది కాంగ్రెస్ పార్టీ భావన. దీనికి తగ్గట్టుగానే వరుసగా అన్ని సర్వేలు చేయించుకుంటూ వస్తున్నారు. సర్వేల్లో మొన్నటి వరకు బొంతు రామ్మోహన్, నవీన్ యాదవ్, దానం పేర్లే వినిపించినాయి. కానీ ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న పేరు మైనంపల్లి హనుమంతరావు. ఆర్థికంగా బలం కలిగిన నేత, దట్టు జిహెచ్ఎంసీలో మంచి ఫేస్ వాల్యూ, జిహెచ్ఎంసీ పరిధిలో ఫేస్ వాల్యూ కలిగిన నేత, ప్రజాదరణ కలిగిన నేత, కొంత మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి కాబట్టి మైనంపల్లి వైపు మొగ్గు చూపే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి తీసుకుంటే నవీన్ యాదవ్కి వాళ్ళ నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్కి వీళ్ళకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మంచి ఫ్యాన్ బేస్ ఉంది, మంచి ఓటింగ్ బేస్ కూడా ఉంది. కానీ అది కేవలం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అవుతుంది. ఇక దానం నాగేందర్ విషయానికి తీసుకుంటే దానం నాగేందర్కి టికెట్ ఇస్తే ఆయన ఖచ్చితంగా మరో ఎలక్షన్ నిర్వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే దానం నాగేందర్ ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ గెలిచినా ఓడిపోయినా ఈసారి ఖచ్చితంగా ఆయన ఖైరతాబాద్ నుంచి రిజైన్ చేయాల్సి ఉంటుంది. సో ఒకవేళ దానం నాగేందర్కి ఇవ్వటం వల్ల అనవసరంగా ఇంకో ఎలక్షన్ ప్రజలపై భారం కావచ్చు, పార్టీపై భారం కావచ్చు, అనవసరంగా ఇంకో ఎలక్షన్ వచ్చే పరిస్థితి ఉంది. దట్టు ఎంతవరకు రిజల్ట్ వస్తుంది అనేది కూడా కొంత ఆలోచిస్తున్నారంట. కాబట్టి దానం నాగేందర్ టికెట్ ఇవ్వటం వల్ల పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ కనపడుతుంది, అనవసరంగా ఇంకో బై ఎలక్షన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. జూబ్లీ హిల్స్ దాంతోపాటు పక్కన ఉన్న ఖైరతాబాద్ బై ఎలక్షన్ కూడా రావాల్సి ఉంటుంది. ఇదంతా అవసరం లేని ఒక ప్రయాస. పైగా జనాల్లో పార్టీ మారొచ్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చారు, దానివల్ల అనవసరంగా రెండు చోట్ల బై ఎలక్షన్ తెచ్చారనే పేరు ఉంటుందని చెప్పి దానం నాగేందర్ పేరు కూడా కొంత పక్కన పెడితే తెలుస్తుంది. ఇక బొంతు రామ్మోహన్ పేరు చూసుకుంటే బొంతు రామ్మోహన్కి కూడా ఆయన గతంలో జిహెచ్ఎంసీ మేయర్గా చేసినప్పటికీ జిహెచ్ఎంసీ పైన పూర్తి స్థాయి పట్టు లేదని, దట్టు కేటీఆర్ వ్యక్తిగా, కేటీఆర్కి సంబంధించిన వ్యక్తిగా, బీఆర్ఎస్ హార్డ్ కోర్ సంబంధించిన వ్యక్తిగా ఉన్నారు తప్పించి కాంగ్రెస్ పార్టీకిలో పెద్ద ఫాలోయింగ్ లేని వ్యక్తి, అంత మాస్ ఫాలోయింగ్ లేని వ్యక్తి, ప్రజాదరణ బలమైనంగా కలిగిన వ్యక్తిగా చెప్పుకోవట్లేదంట బొంతు రామ్మోహన్. గతంలో మేయర్గా చేసి ఉండొచ్చు, కానీ అది బీఆర్ఎస్ కోటలోకి వెళ్ళిపోతుంది కాబట్టి బొంతు రామ్మోహన్ అవకాశాలు కూడా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి కనపడుతున్న కీలకమైన మరో వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు. మైనంపల్లి హనుమంతరావు గతంలో ఇక్కడ ఎంపీగా చేశారు, మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా చేశారు, మెదక్ నుంచి చేశారు, దాంతోపాటుగా జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్గా చేసిన అనుభవం, పేరు మైనంపల్లి హనుమంతరావు పేరు ఎక్కడ చెప్పినా ఎవరికి చెప్పినా గుర్తుపడతారు. రాష్ట్ర వ్యాప్తంగా జిహెచ్ఎంసీ వ్యాప్తంగా మాస్ ఫాలోయింగ్ ఉంది, అత్యంత ప్రజాదరణ వ్యక్తిగా మైనంపల్లి హనుమంతరావుకి పేరుంది. సో కాబట్టి మైనంపల్లి హనుమంతరావు లాంటి వ్యక్తి ఆర్థికంగా బలమైన వ్యక్తి, సామాజికంగా బలమైన వ్యక్తి, ప్రజాదరణ కలిగిన వ్యక్తి, మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి. కాబట్టి ఈ నాలుగు అంశాలు పరిగణలోకి తీసుకొని ఇప్పుడు మరో సర్వే చేయిస్తున్నారంట, మైనంపల్లి హనుమంతరావుకి టికెట్ కేటాయిస్తే ఎలా ఉంటుంది అని. ఎందుకంటే ఆయనకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తారని ఒక ఆలోచన, దాంతోపాటు మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, దాంతోపాటుగా విపరీతమైన జిహెచ్ఎంసీ పైన మంచి పట్టున్న నాయకుడు. కాబట్టి ఈయనకి టికెట్ ఇస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ మెదక్ చుట్టుపక్కల కావచ్చు, జిహెచ్ చుట్టుపక్కల కావచ్చు ప్రభావం చూపగలుగుతారు. దాంతోపాటుగా రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అత్యంత ప్రభావం చూపగలిగిన వ్యక్తిగా ఈయన్ని పరిగణిస్తున్నారు. ఒకసారి మనం మైనంపల్లి హనుమంతరావు గారి బయోగ్రఫీ కనుక చూస్తే 1966లో పుట్టారు ఈయన. సో ఫస్ట్ మల్కాజ్గిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు ఈయన బీఆర్ఎస్ నుంచి. ఆ తర్వాత కాంగ్రెస్ అయిన 2023లో. So Hanumantharao was twice elected as a member of the legislative assembly from Ramayampet. 2009, 2008 ఆ రెండు చోట్ల ఆయన అక్కడ గెలిచారు. ఆ తర్వాత టీడీపీ నుంచి బీఆర్ఎస్కి వచ్చారు. మల్కాజ్గిరి లోక్సభ గెలిచారు ఆయన. మల్కాజ్గిరి లోక్సభ గెలిచిన తర్వాత మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. అక్కడి నుంచి బీఆర్ఎస్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన 2017లో ఎమ్మెల్సీగా యునానిమస్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2018లో తర్వాత లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఆయన పోటీ చేసి దాదాపుగా 74,000 ఓట్లు సాధించారు. సో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మైనంపల్లి హనుమంతరావు ఇంకా వాళ్ళ కుమారుడు రోహిత్ ఇద్దరు వచ్చారు. అయితే మైనంపల్లి ఓడిపోయినా కానీ వాళ్ళ కుమారుడు గెలిచారు. కాబట్టి మల్కాజ్గిరిపై మంచి పట్టుంది, మెదక్పై పట్టుంది, జిహెచ్ఎంసీపై పూర్తి స్థాయి అవగాహన, పూర్తి స్థాయి పట్టున్న వ్యక్తిగా మైనంపల్లిని చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకొని మైనంపల్లికి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది అనే సర్వే ప్రారంభించిందంటే కాంగ్రెస్ పార్టీ. సో అనూహ్యంగా ఒక్కసారిగా తెరపైకి మైనంపల్లి పేరు రావటం కాంగ్రెస్ నాయకుల్లో ఓకింత ఆనందం కనపడుతుంది, ఒకంత సర్ప్రైజ్ కనపడుతుంది. చూడాలి మరి, అంటే కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు ఏం జరిగిద్దో, ఎప్పుడు పరిణామాలు ఎలా మారుతాయో, ఏ విధంగా మారిపోతాయో సీల్డ్ కవర్లో ఉంటాయి కదా కాంగ్రెస్ పార్టీలో, చివరి నిమిషం వరకు ఏ విషయం తెలియదు. కాబట్టి మరి మైనంపల్లి పేరు కన్ఫర్మ్ అయిద్దా, ఇంకేమన్నా చేంజెస్ ఉంటాయా అనేది చూడాలి.